నమస్తే అండి, I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot triple three nine ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము డెవలప్ అవుతున్నటువంటి కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్స్ అండి. ఈ temples Telangana state Wanaparthy district Khila Ghanpur mandal Rukannapalli village గుట్టపైన ఉన్నారండి వీళ్ళు. మీరు కూడా సంకల్పాలు చెప్పుకోండి, సందర్శించవచ్చండి. ఈ ఛానల్ని ముందుకు నడిపిస్తున్న మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలండి. సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలండి. Thank you so much అండి. మనం ఇప్పుడు తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే, అసలు ఇంకా మీ పర్సను ఎటు తెలుసుకోలేని పరిస్థితి, డెవిలు, టవరు ఇవే ఆలోచించుకుంటూ ఉంటారా? ఇంకేమైనా వాళ్ళై వాళ్ళు మీకేమన్నా కమిట్మెంట్ ఇస్తారా? మీ పర్సన్ నేమ్ అనుకోండి, మనకి ఇక్కడ యూనివర్సే ఇస్తుంది కార్డు, the magician card వచ్చింది. సరేలే, మనం మళ్ళీ చేద్దాము. ఓకే అండి. మీ పర్సన్ ఇంకా ఇప్పుడు ఏంటంటే టూ ఆఫ్ స్వార్డ్స్ ఏంటి అసలు? Okay, two of swords, temperance ఏంది, టవర్ కార్డు, డెవిల్ కార్డులు, ఇవే ఆలోచించుకుంటూ ఉంటారా మీ పర్సను? మళ్ళీ మీకు లైఫ్ లాంగ్ అసలు మీ గురించి ఏమన్నా ఆలోచిస్తారా లేదా? ఇంకెప్పుడు ఇవేనే ఉంటుందా? ఇంకా ఇవే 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 ఇంకా విన్నంతసేపు ఇంక ఇవే వినుకుంటూ ఉంటారా? మళ్ళీ మీ పర్సన్ మీకు కాల్ ఆర్ మెసేజ్ వాళ్ళై వాళ్ళు, అబ్బా కంగ్రాలేషన్స్ అండి, ఇంక తీసుకుందాం మనము అంటే చాలా మెజిషియన్ పడింది, క్వీన్ ఆఫ్ కప్స్ పడింది, మళ్ళీ ఫోర్ ఆఫ్ వాండ్స్ పడింది. ఓకే అండి. అయితే మీ పర్సను మీరే మీకై మీకు వాళ్ళు కమిట్మెంట్ ఇవ్వబోతున్నారు అనేటువంటిది. అంటే వాళ్ళై వాళ్ళు మీకు ఏమన్నా చెప్తారా? ఇంక పోయినంతకాలం మీరే అడగాల? వాళ్ళై వాళ్ళు ఏమన్నా చేంజ్ వస్తుందా లేదా? ఇంకా వాళ్ళు మీరు మెసేజ్ చేయడము, ఫోన్ చేయడం ఆపేసినా, మీరు ఎదురు చూసి మీరే అడగడము చేస్తున్న వాళ్ళై వాళ్ళు ఇంకా ఏం మార్పు రాదా? మీరు అడగడము, వాళ్ళు ఎటు తెలుసుకోలేని సిచ్యువేషను, డెవిల్ లాంటి సిచ్యువేషను, హ్యాంగ్డ్ మ్యాన్ సిచ్యువేషను, ఇంక ఇవే ఉంటాయా గొడవలు, ఇంక ఇవే ఉంటాయా? మరి ప్లీజ్ యూనివర్స్ కరెక్ట్గా రీడింగ్ ఇవ్వండి. ఇంక ఇవే ఉంటాయా? మరి ఏమన్నా చేంజ్ వస్తుందా? ఓకే అండి. ఎయిట్ ఆఫ్ వాండ్స్. ఓకే అండి. Page of swords. Me పర్సన్ లోపల ఇంకా ఏమైనా చేంజ్ వస్తాయా? Two of cups, ఓకే అండి. మళ్ళీ టెంపరెన్స్ ఏంటి? యూనివర్స్ ప్లీజ్, మాకు ఇంకా చూసి చూసి విసుగు వస్తుంది. అసలు ఏమైనా మార్పు వచ్చేటట్లుంటే చెప్పండి. నైట్ ఆఫ్ స్వార్డ్స్, మళ్ళీ ఇవే. ఇంక ఈ స్థితి నుంచి చేంజ్ అవుతారా కాదా అనేది. King of Pentacles, Strength, page of wands. Okay అండి. మనము మళ్ళీ ఏంటనంటే the empress, మళ్ళీ ఏంటి ఈ టెంపరెన్స్ ఏంటి, మళ్ళీ ఫైవ్ ఆఫ్ కప్స్ ఏంటి, అసలు టెంపరెన్స్ ఏంటి, ఫైవ్ ఆఫ్ కప్స్ ఏంటి, ఇంకా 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 గతాన్ని తవ్వుకుంటూ ఇంకా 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 లోపల బాధపడుకుంటూ ఇంకా ఏంటి అసలు, ఇంక ఇదేనా? మ్యారేజ్ కార్డ్ అంటారు, మళ్ళా లోపల ఇంకా ఎన్ని రోజులంటూ ఇట్లా ఎదురు చూడాలి, ఎన్ని రోజులంటూ వెయిట్ చేయాలి, ఇంకా చేంజ్ తీసుకురావా యూనివర్స్ నువ్వు? మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మా పట్ల, మా వ్యూవర్స్ పట్ల చేంజ్ తీసుకురావా, జరగదా? ఓకే, టెంపరెన్స్కి okay, five cups. Okay, ఏ విషయంలో మీట్లో ఉంటారు? మానసికంగా బయటపడతారా లేదా? ఓకే అండి. అసలు page of swords twenty four into seven. Okay అండి. దేని నుంచి బయటపడతారు? Page of wands. Okay అండి. Heart break situation. అసలు మీ పర్సన్ ఎవరో కానీ నాకైతే చాలా చాలా మరి ఈ రీడింగు ఏమనుకోవద్దండి. సరే, మనం పాజిటివ్కి వస్తాము, మళ్ళీ నెక్స్ట్ రీడింగ్లో కంటిన్యూ చేద్దాము. వాళ్ళైతే ఇది పాజిటివ్ నెగిటివ్ రెండు చెప్తాను, నేను స్పీడ్గా చెప్పేస్తాను. ఫోర్ ఆఫ్ వాండ్స్ మీకు మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వాలి, ఎందుకంటే the magician కింద పడింది మనకు, క్వీన్ ఆఫ్ కప్స్ కింద పడి అప్పుడు యూనివర్స్ ఇచ్చిండ్రు, కానీ మనం తీసుకోలేదు. ఇంకా ఫోర్ ఆఫ్ వాండ్స్ కదా, తప్పకుండా మిమ్మల్ని మ్యారేజ్ కమిట్మెంటు ఇస్తారు అనేటువంటిది తీసుకోవచ్చండి. ఎందుకంటే మనకి యూనివర్స్ ఇచ్చిన కార్డు మనం ఇక్కడే పెట్టేసుకోవాలి. మనకు యూనివర్స్ ఇచ్చిన కార్డు మనం ఇంకొక కార్డు తీద్దామండి. అది యూనివర్స్ ఇచ్చిన కార్డు. ఎందుకంటే మనం అట్లా సరే యూనివర్స్ ఇచ్చిన కార్డు కాబట్టి టోటల్గా ఇవన్నీ. మరి ఇంకొక కార్డు ఏంటి అసలు?
Three of cups. Okay అండి. వాళ్ళైతే ఎందుకంటే మనకి యూనివర్సే ఇచ్చింది కదండి ఫోర్ ఆఫ్ వాండ్స్. అంతకు ముందు కూడా positive cards, the magician card, queen of cups వచ్చింది కాబట్టి మీ లైఫ్లో అంటే ఇంతకు ముందుకు సాడ్ ఉన్నాయి పోయి కంపల్సరీ మీకు, ఎందుకంటే మీ లైఫ్లో ఉంటే వాళ్ళకి లైఫ్ హ్యాపీగా ఉంటుంది అని చెప్పేసి వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. మీ దగ్గర వచ్చి ఉండేటువంటి హ్యాపీనెస్ మరి ఎక్కడ ఉండదు అని అని చెప్పేసి వాళ్ళు రియలైజ్ అయ్యారండి. తప్పకుండా మీ దగ్గరికి రావాలి అని అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉన్నారు. అసలు మళ్ళీ రావాలి అనుకున్న వాళ్ళు ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ మీ గురించి చూస్తూ ఉన్నారు. ఎందుకంటే మీది సోల్మేట్ కనెక్షన్ అని చెప్పేసి వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. కాకపోతే వాళ్ళు మనీ మేకింగ్లో బిజీగా ఉన్నప్పటికీ మిమ్మల్ని మీ మీద అయితే వాళ్ళకి చాలా చాలా ఉందండి. ఎందుకు టెంపరెన్స్ అని అంటే వాళ్ళు ఒక బాస్ లెవెల్ పర్సన్ అయ్యి ఉంటారండి. వాళ్ళకి అంటే వాళ్ళ ఓ కింద ఒక పది మంది పనిచేసేటువంటి పర్సన్ అయ్యి ఉంటారండి వీళ్ళు. ఎవరు చూస్తున్నారో కానీ నా వీడియోస్ అయితే అక్కడ బాధ్యతలు ఇక్కడ మిమ్మల్ని అని అంటే వాళ్ళు అంటే ఒక బాస్ అయి ఉన్నప్పుడు బాసే ఇలా చేస్తున్నారు అనేటువంటిది కూడా ఆ సిచ్యువేషన్ని కూడా వాళ్ళు బ్యాలెన్స్ చేయలేక ఎవరికి చెప్పుకోలేక లోపల నేను బాస్ని అయ్యి ఉంటే అంటే నార్మల్ వ్యక్తిని అయ్యి ఉంటే ఓపెన్గా చెప్పే వాళ్ళము అన్నట్లు కూడా వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. లేదంటే ఏదైనా బాస్ కంట్రోలింగ్లో ఉంటే గాన బయటపడలేక మీ దగ్గరికి రాలేక బా బా అంటే మనీ మేకింగ్లో చాలా బిజీగా ఉన్నారు అనేటువంటిది తీసుకోవచ్చండి. ఇది మరి మీరు బాస్ అయ్యి ఉన్నారా, వాళ్ళు ఏదైనా చెప్పుదామని అంటే మీరు ఒక బాస్ లెవెల్ పర్సను మీకు ఎలా చెప్పాలి అనేటువంటిది కూడా తీసుకోవచ్చండి. మరి ఇంకే విధంగా అవసరమైతే ఆ విధంగా తీసుకోండి. అర్జెంటుగా మీ దగ్గరికి రావాలని అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారండి. ఎందుకనంటే గత లైఫ్ చాలా అసలు గత లైఫ్ నుంచి మ్యూట్లో ఉంటారండి. చాలా లెసన్స్ నేర్చుకున్నారు, చాలా బాధలో ఉంటారు. ఏంటంటే గతంలో వాళ్ళ బాధలో ఉన్నప్పుడు వాళ్ళు ఏం బయటికి చెప్పలేక మానసిక స్థితిలో ఉన్నప్పుడు మీరు వాళ్ళని చాలాగా హ్యాపీగా ఉంచారంట. అంటే ఒక తల్లిలాగా తండ్రిలాగా మీరు వాళ్ళని చూసుకున్నారంట. అందుకనే మీ దగ్గరికి రాబోతున్నారండి వాళ్ళు అర్జెంటుగా. ఎందుకంటే మీరు ఇప్పుడు చాలా మంచి వ్యక్తులు, ఉన్నతమైన స్థితిలో ఉన్నారు, మంచి పొజిషన్లో ఉండేటువంటి వ్యక్తులు. మీ మాట పలుకుబడి, మీ అందము, ఇంకా అంటే స్టెబిలిటీ లైఫ్ మొత్తం మీద ఎవరి మీద ఏం ఆధారపడకుండా మీరే ఒకరికి ఇచ్చేటువంటి స్థాయిలో మీరు ఉన్నారు ప్రజెంట్. ఆ స్థాయికి మీరు వెళ్ళారు కాబట్టి వాళ్ళు మరి మీ దగ్గరికి రావడానికి స్ట్రెంత్, మీరు స్ట్రెంత్ అయినటువంటి పర్సన్ మీ దగ్గరికి రావాలి అని అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. పేజ్ ఆఫ్ వాండ్స్ అసలు ఏంటి ఏంటి అని అంటే మొత్తం మీద మీకు జస్టిస్, న్యాయం చేయాలి అని అని చెప్పేసి అనుకుంటున్నారు. ఏ విధంగా అంటే మీకు four of wands marriage commitment అయితే ఇవ్వాలి అని అని చెప్పేసి అనుకుంటున్నారు. ఎందుకంటే మీరు ఒక ఎంప్రెస్ లాగా వాళ్ళకి కనిపిస్తూ ఉన్నారండి. ఒక రాణి రాజు లాగా మీరు కనిపిస్తూ ఉన్నారు. ఇగో మీకు ఆకస్మికంగా వార్త రావచ్చు, ధనప్రాప్తి రావచ్చు. వాళ్ళు నిద్రలో మెలకువలో మీ గురించి ఆలోచిస్తారు. వాళ్ళకి హార్ట్ చక్ర ఓపెన్ అయింది, నా సొంతమని అని చెప్పేసి అనుకుంటారు. మీరే ప్రపంచం వాళ్ళకి, వాళ్ళకి మీరు ప్రపంచం, మీరు వాళ్ళకి ప్రపంచం అన్నట్లుగా వాళ్ళ ఆలోచనలు ఉంటాయి. మీరిద్దరు కలిసి ఇంతకు ముందుకు ఏవైతే గోల్స్ పెట్టుకుంటారో అవి ఇంకా అచీవ్ కావాలి అనేటువంటిది వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. ఎందుకంటే మీ దగ్గర ఉంటే వాళ్ళకి లైఫ్ బ్రైట్గా ఉంటుంది. ఏదో విధంగా మేమే మా ప్రపంచం, మా పిల్లలు, మా ఫ్యామిలీ, మా కెరియర్, మా జాబు, ఇట్లా అంటే సెల్ఫిష్ లాగా మీరు మారబోతున్నారు అనేటువంటిది, మీ పర్సన్ మీ పట్ల మారబోతున్నారు అనేటువంటిది తీసుకోవచ్చండి. ఏమో మరి నాకు చేయాలనిపించింది, మీకు కనెక్ట్ అయితే చూడండి, లేదంటే చూసి వదిలేయండి అండి. Thank you so much. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. అందుకే సింపుల్గా తొందరగా చెప్పేశాను. మీదా కాదా అనుకుంటే తప్పకుండా రీడింగ్ తీసుకోండి. Thank you so much అండి. త్రిబుల్ వన్కి త్రీ క్వశ్చన్స్ కదా. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. సరేనండి, మరి మనం ఏంజిల్ గైడెన్స్ అడుగుదాము. ప్లీజ్ యూనివర్స్, ఏంజల్స్, మరి మీరు మా వ్యూవర్స్కి ఇచ్చేటువంటి సజెషన్స్ అండ్ గైడెన్స్ ఏంటి? మీరు కనెక్ట్ అయిన పాయింట్స్ కాడికే తీసుకోండి, లేదంటే వదిలేయండి, సరేనా అండి? ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. అంటే నాకు బిఫోర్ వీడియోకి ఎప్పుడు టెంపరెన్సు, టవరు, డెవిలు ఇవేనా, ఇంకా మీ గురించి ఏం ఆలోచించరా అన్నట్లు అనిపించింది, అందుకే చేస్తున్నాను. రికవరీ అంటే కాండి, అంటే ఇంకా వాటి గురించి ఆలోచించకుండా మీరు ఆ సిచ్యువేషన్ నుంచి రికవరీ అయితే ఏదో విధంగా పాజిటివ్లోకి వస్తే అబండెన్స్ మీ లైఫ్లో రాబోతుంది. అంటే మీరు అనుకున్న దానికంటే మీ మధ్యలో ఎక్కువ రిలేషన్ ఉండబోతుందని అని చెప్పేసి యూనివర్స్ చెప్తుంది. నో నీడ్ టు వరీ, తప్పకుండా ఉండబోతుంది అని చెప్పేసి యూనివర్స్ అంటుంది. ఆస్క్ your angels, మీరు ఏంజల్స్ని అంట అడగండి. అంటే అడగందే అమ్మనైనా పెట్టదు కదండి. ఏంజల్స్ని, నా పర్సన్ని నన్ను కలిపినందుకు విశ్వానికి కృతజ్ఞత.
మేము కలవాలి కలవాలి అని పెట్టొద్దు. ఆల్రెడీ మేము కలిసినందుకు విశ్వానికి హృదయపూర్వక కృతజ్ఞత. ఈరోజే సీడ్ వేయండి. ఒక వారం రోజుల, పదకొండు రోజుల, ఇరవై ఒక్క రోజుల మీరు రోజు నీరు అనేటువంటి అఫర్మేషన్, అఫర్మేషన్ అంటే దాన్ని మనము స్మరిస్తూ ఉండాలి. ఎలా అంటే అది ఆల్రెడీ మీకు వచ్చింది అంటే ఆ పర్సన్ మీ సొంతమయ్యారు, మీరు హ్యాపీగా ఉన్నట్లు తెలుసుకోవాలి. ఇంప్రూవింగ్ హెల్త్ అండి. ఏ ఇయర్ ఫ్రమ్ న్యూ మీకు కొత్తగా ఉండబోతుంది. సక్సెస్ తోటి మనం ఏంటి చేద్దాము, మీ లైఫ్లో సక్సెస్ కూడా రాబోతుంది. Thank you so much అండి. వీడియో చివరి దాకా చూసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ఈ దేవి దేవతల అనుగ్రహము తప్పకుండా ఉండాలని చెప్పేసి మేము మనసారా కోరుకుంటున్నానండి. Thank you so much. Survey జనం సుఖినో భవంతు.